హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే, పిల్లలు చికెన్ బిర్యానీ చేయమన్నారని చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. అందాక నేనైతే టీ అయితే బేగ తాగాల, లేట్ అయిపోయింది. వీళ్ళకి టిఫిన్ వేయాలా, తల్లంటాలా, సండే స్కూల్కి పంపాలా, ఇలా అందరినీ పంపించేశాక నేను చికెన్ బిర్యానీ అయితే రెడీ చేసుకుని చర్చికి వెళ్ళి వచ్చాక మేము భోజనం చేస్తామండి. చూస్తూనే ఉండండి. చికెన్ బిర్యానీకి ప్రిపేర్ అవ్వాలంటే ఇంకా కొత్తిమీర కావాలా, చాలా సరుకులు కావాలా, తెప్పించుకుంటానండి. ఓకే చూడండి, టీ పెట్టేసుకున్నాను. మా ఆయన కూడా కంగారు పడుతున్నాడు, అమ్మ టీ పెట్టావని. టీ తాగేస్తే కొంచెం అట్లేసి పిల్లలకి, అదిగోండి అట్లు పిండి అట్లు వేసేసాక, వీళ్ళు టిఫిన్ చేసేసాక ఇగో పాలు అచ్చిపెట్టి ఇచ్చేస్తాను. తాగాక వీళ్ళకి తలస్నానం చేయించేసి సండే స్కూల్కి అయితే పంపుతాను. పంపాక వంట చేస్తాను. అట్లయితే వేసేస్తున్నానండి. అట్లు వేసేసాక పిల్లలకి అట్లు వేసేసి వీళ్ళు తినేసాక పాలు కూడా పెట్టేశాను. పాలు కూడా తాగేసాక సండే స్కూల్కి అయితే బయలుదేరేస్తాను. పిల్లలకి టిఫిన్ అయితే వేసేసానండి. ఇద్దరికి అట్టు అట్టు, ఇంకొక అట్టు ఏమో మళ్ళీ సగం సగం చేశాను. రెండు అయితే ఎక్కువైపోతాయి. అట్టున్నారా అట్టున్నారా చట్నీ వేసి ఎలాగుంది తల్లి?
సూపర్ ఉందమ్మా.
నిన్న ఇడ్లీ ఇవాళ అట్లండి. పిల్లేమో అమ్మ దోశలు వేయచ్చు కదా అమ్మా అని అందుకని కుదరలేదు. ఎందుకంటే నిన్న కొంచెం ఇడ్లీ పిండిలో మిగిలిందని ఇంక ఇవాళ అట్లు వేసేసాను. ఇంకా ఇలా అట్లు వేసి తినేసాక పాలు కాసేసాను, పక్కన పెట్టాను. చూడండి, బూస్ట్ కూడా వేసేసాను. అదేమో నాకు అట్టు. చల్లారి పెట్టేశాక పిల్లకైతే పిల్లోడికి పాలు ఇచ్చేస్తాను. అందరూ అనుకుంటున్నారు ప్లాస్టిక్ దాంట్లో వస్తున్నారు వేడిగా ఉంటుంది కదా అని. ఈ హార్డ్ వర్క్ అండి, ఇబ్బంది ఏమి ఉండదు వీటితోనూ. వేడి అయినా పోసుకుని తాగొచ్చు. అవునెత్తారా తల్లి? సండే స్కూల్కి టైం అవుతుందిగా అమ్మ. సరిపోయినాయండి, ఇచ్చేసాను. అమ్మ తాగండి. ఎలాగున్నాయి తల్లి? గేదె పాలండి, ఎందుకంటే చిన్నాన్న గేదెల ఫామ్ పెట్టాడు. ఆ చిన్నాన్న దగ్గర ఖాతా అయితే తీసుకున్నాను నేను. డైలీ వచ్చేసి అర లీటర్ అండి. మేము ముగ్గురు తాగుతాం. అయితే నేను పగలు తాగనండి, నేను రాత్రులు తాగుతాను. వీళ్ళకైతే పగలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇస్తాను వీళ్ళకి. అమ్మ బాగున్నాయా?
బాగున్నాయమ్మా.
అవును ఇచ్చేస్తే సండే స్కూల్కి బయలుదేరుదురు కానీ అమ్మ తాగండి తల్లి, సరేనా?
ఓకే.
ఇంకా ఎలా సండే స్కూల్కి బయలుదేరాక నేను కూడా నా వంట ప్రిపేర్ అవుతానండి. చికెన్ బిర్యానీ ఈరోజు ఆదివారం కాబట్టి చికెన్ బిర్యానీకి రెడీ అన్నాను కదండి. ఇదిగోండి నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి కావాల్సిన సరుకులు, యాలక్కాయలు, లవంగాలు, పలావాకులు, చెక్క. పలావ్ అయితే రెడీ చేస్తానండి. చెప్పాను కదండి, పిల్లలకి టిఫిన్ అయిపోయాక పాలు ఇచ్చేసాక నేను ఇంకా నా పని అయితే మొదలు పెట్టుకున్నాను అనుకున్నాను. చికెన్ తెప్పించేసుకున్నాను.
చికెన్ చక్కగా సువాస్ తల్లి కూడా వెళ్ళాడు వాళ్ళ బాబాయ్తో, మంచిగా వేశారు. చక్కగా లావు లావు పీసులు, చాలా బాగుంది మాంసం మట్టుకు. ఇంకా నేను కూర కూడా రెడీ చేసుకుని పొయ్యి మీద పెట్టేసి పలావ్ వండుతా కూడా రెడీ అయిపోతాను. ముందు చికెన్ వండేసుకున్నాక అప్పుడు పలావ్ వండుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే పలావ్ చక్కగా వేడిగా ఉంటేనే బాగుంటుంది. కూరగాయలు గట్టా ఇవన్నీ కోసేసుకుని ముందు కూర వండేసాకే పలావ్ వండుతాను. సువాస్ అంటాడు, అమ్మ గబగబా కొయ్యకమ్మ తొక్కుని చేతి మీదకి వెళ్ళిపోద్ది అంటాడు నన్ను. కానీ నాకు అలవాటు అయిపోయింది. కత్తిపేట కొంచెం తెగితలేదు, బాగా వచ్చాక వదిలిపెట్టచ్చు దీనికి. చిన్న టమాటా బద్ద తీసుకున్నాను, ఎందుకంటే చికెన్లో ఎక్కువగా అయితే మళ్ళీ తీద్దాను వస్తుందేమో అని. దగ్గర చూపిస్తావా సువాసుదా మాసం? చాలా పవర్గా ఉన్నట్టున్నాయి సువాసు, కళ్ళ నీళ్ళు వచ్చాయి. కూర కూడా బేగా వండేసి అలా కూడా వండేస్తే నేను కూడా ప్రార్థన రెడీ అవుతుంది కదా. కొట్టుకాడికి వెళ్ళి పెరుగు తేవాలి. కూర అయితే పెట్టేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. కొంచెం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను, మరీ ఎక్కువగా వేయను, ఎందుకంటే మంట తిన్నా సరే నాకు ఇబ్బందిగా ఉంటుంది. మరి మంట నేను పట్టలేను, పిల్లలు పట్టలేరు. చక్కగా చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోతే ఉల్లిపాయ ముక్కలు కూర కూడా బేగా ఆటోమేటిక్గా చక్కగా బేగా ఉడికిపోద్ది అనమాట.
ఇదిగోండి, చక్కగా మగ్గిపోయినాయి. మగ్గిపోయినాయిగా చక్కగా చికెన్ కూడా వేసేసుకుంటాను. చికెన్ కూడా వేసేసుకుని కూర అయిపోయాక ఇంకా పలావుకు రెడీ చేసేసుకుంటాను. మరి ప్రార్థనకు లేట్ అయిపోతుంది కదా, చికెన్ కూడా వేసేస్తున్నాను. చికెన్ కూడా వేసేసాను. చికెన్ కూడా వేసాక కొంచెం మగ్గ పెట్టాక అప్పుడు దీని పని అయిపోయాక పలావ్ కూడా రెడీ చేసేసుకుంటాను. పలావ్ అయ్యాక పలావ్ కూడా ప్రిపేర్ అయిపోతున్నాను. ఆల్రెడీ కూర పొయ్యి మీద పెట్టేసానండి. కూర ఉడుకుతూ ఉంటుంది. కూర ఉడక కూడా చూపిస్తాను. పలావ్ కూడా ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, టమాటా, క్యారెట్, బంగాళదుంప ఇప్పుడు కోసేసుకుని పలావ్ ప్రిపేర్ అవుతాను. చికెన్ కూర కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా పలావ్ పొయ్యి మీద పెట్టుకుని పలావ్ రెడీ చేస్తాను. చూడండి, పలావ్కి రెడీ చేసేసుకున్నాను. కూరగాయలు కోసేసుకున్నాను, పలావ్ సరుకులు. పలావ్ అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను. అంతా అయ్యాక చూపిస్తాను. పలావ్కి ఇవి కూడా మగ్గిపోయినాయండి. పలావ్ తయారవుతుంది. ఇక పలావ్ అయ్యాక పెడతాను. చూసారండి, ఇది పలావ్ అయితే అయిపోయిందండి. చికెన్ కూడా అయిపోయింది. చక్కగా హోటల్ స్టైల్లో చక్కగా చిక్కటి పెరుగు చట్నీ కూడా చేశానండి. ఇందులో టమాటా, క్యారెట్, కొత్తిమీర, దానిమ్మ గింజలు కూడా వేసానండి. చూడండి ఎంత చక్కగా ఉందో. పిల్లలకు పెడతానండి చక్కగా. వాళ్ళు తిన్నాక టేస్ట్ ఎలాగుందో చెప్తారు. వంట అయితే రెడీ అయిపోయింది. సుభాసు నందనాకి పెట్టాను, టేస్ట్ ఎలాగుందో చెప్తారని. ఎలాగుందమ్మా?
సూపర్ ఉందమ్మా.
తినండి అమ్మా. చక్కగా పెరుగు చట్నీ వేసాను అందాక, తర్వాత చికెన్ వేస్తాను. చూడండి, పలావు, చికెను, పెరుగు చట్నీ. తల్లి, పెరుగు చట్నీ చూపించమ్మా ఒకసారి. పెరుగు చట్నీ చక్కగా చూసారు కదండి. ఇది ఎలాగా ఎర్రగా కనపడుతుంది అనుకోకండి, మంట అయితే రాదు, కారం కలర్ ఎలా కనపడుద్ది. చూసారు కదా, సండే స్పెషల్ కింద బిర్యానీ. సుభాష్ తల్లి, బిర్యానీ చికెన్ ఎలాగుందమ్మా?
సూపర్ ఉందమ్మా.
ఇప్పుడు చెప్పండి ఎలాగుందో. తినండి తల్లి. ఓకే, ఇది కూడా వేసానండి కర్రీతో. ఎలాగుందమ్మా టేస్ట్? బాగుందా?
సూపర్. సూపర్ ఉందమ్మా.
తినండి అమ్మాయి, సరేనా? పీస్ ఏది? పీస్ చూపిస్తాను నాకు ఒకసారి. ఓకే, తినండి. పిల్లలైతే ఉండలేరని వాళ్ళకైతే పలావ్ అయితే పెట్టానండి. నేను ప్రార్థనకి వెళ్ళి వచ్చాక తింటాను. దీపావళి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా అందరికీ. దీపావళి సరుకులు ఇచ్చారండి చల్లగున్నందుకు. అవి రేపు పొద్దున్న చూపిస్తానండి. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Please subscribe.